Hi friends, welcome to Mani Sarees Saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ చేశానండి. ముందుగా మేము నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తాను, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి పెళ్లి పట్టు శారీస్ అండి, ప్యూర్ కంచి పట్టు శారీస్ అండి. కలర్స్ అయితే కనుక అన్ని క్లాస్ లుక్ కలర్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్కి పికాక్ హంస డిజైన్ అనేది, పికాక్ కాదు హంస డిజైన్తో పళ్ళు రిచ్ డిజైన్. ఈ విధంగా బ్లౌజ్ అయితే కనుక పింక్ కాంబినేషన్ వస్తుంది. శారీ మొత్తం కూడా బ్లూ కలర్ అండ్ చక్క పింక్ హంస డిజైన్తో చాలా ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయండి. పెళ్లి పట్టు శారీస్ అండి, కంచి పట్టు అండి, ప్యూర్ కంచి పట్టు. అలాగే వీటి కాస్ట్ కూడా ఓన్లీ 2000 అండి. వన్ శారీ తీసుకున్న ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ షేడు, ఇది వచ్చేసి ఇటికరాయ్ కలర్ కాంబినేషన్ ఉంటే చూడండి, ఆ కలర్ అండి. అసలు విడిగా చాలా బాగున్నాయండి. కొంచెం ఎండకి ఇలా పడింది కానీ అసలు వీడియోలో అయితే శారీస్ అయితే విడిగా చాలా చాలా బాగున్నాయి. ఇది పింక్ కలర్ కాంబినేషన్ అండి, లైట్ పింక్, అన్ని క్లాస్ లుక్ అండి. అసలు డైరెక్ట్గా చూస్తే కనుక చాలా బాగున్నాయి, క్లాస్ లుక్లో ఉన్నాయి అన్నీ కూడాను. ఇవన్నీ కూడా కలర్స్ టోటల్ ఇవే ఉన్నాయండి. వీటి కాస్ట్ ఓన్లీ 2000 మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు.